హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు ఒక అక్క నా వీడియోకి ఏమని పెట్టిందంటే, దుడ్డే పిల్లలు లేకుండా పాలు ఎట్లా ఇస్తున్నాయి అని చెప్పి అడిగింది. నేను వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి వచ్చిన. ఆమె ఏమని అడిగిందంటే, నా సబ్స్క్రైబర్ ఏమని అడిగిందంటే, దుడ్డు పిల్లలు లేకుండా పాలు ఎట్లా వస్తున్నాయి అర్థమవుతలేదు అని చెప్పి అడిగే రోజు చాలా వరకు ఏమవుతుందంటే, మనము బర్రెలు ఎక్కడికి వెళ్ళో దూరం దూరంకి వెళ్ళి తీసుకొస్తామన్న, మనకు అవి ఈయన బర్రెలని తెచ్చుకుంటాం కాబట్టి దుడ్డు పిల్లలు వచ్చే ట్రావెలింగ్లో ఇప్పుడు మనము ఆడికి వెళ్ళి తీసుకొస్తాం కదన్న. ఇప్పుడు ఉదగిరికి వెళ్ళి తీసుకొచ్చినాం అనుకో, సపోజ్ నేనైతే ఉదగిరికి వెళ్ళి వచ్చిన, ఉదగిరికి వెళ్ళి వికారాబాద్కి వచ్చిన, వికారాబాద్కి వెళ్ళి నేను నా దగ్గర తీసుకొచ్చిన. తీసుకొచ్చినాక ఒక 15 రోజులు అట్లా దుడ్డు పిల్లలు బాగుండి, ఒక బర్రెనేమో నేను వచ్చినాక అంటే వీడికి తెచ్చినాక డిసెంబర్ 1, డిసెంబర్ అంటే నవంబర్ 13 నాడే మీనింది, అంటే డిసెంబర్ 1కి ఈనింది బర్రె. డిసెంబర్ 1కు ఈనింది. ఈడ నా దగ్గర ఒక 10-15 రోజులు ఉన్నాక దుడ్డిపిల్ల అంటే ఇక వెదర్ పడకనో ఎట్లనో చనిపోయింది అనమాట. చాలామందికి ఎట్లనే అవుతాయి, వెదర్ పడక ఆ ట్రాన్స్పోర్ట్లో అట్లా ఇట్లా అయ్యి చనిపోతాయి. ఆ వచ్చే దాంట్లో ఇప్పుడు బండ్లే లోడ్ బండ్లే బాగానే వస్తాయి కదా, ఆ బండిలు అక్కడ ఇక్కడ కింద పడి అది ఇది అయి మెత్తగా అయ్యి చనిపోవడం జరుగుతుంది. అవి ఇవి మనకు పాలు ఎట్లా ఇస్తాయన్నా మరి అని అడిగితే చాలా ఇవి ఏం చేస్తామంటే, కొంతమందికి ఏమో బర్రె నీళ్ళు కొట్టి అట్లా అలవాటైంది కాబట్టి నీళ్ళు కొడితే పాలు ఇస్తాయి, షేప్ వస్తుంది బర్రెకు. కానీ కొన్ని ఏమో ఇయ్యయి. ఏం చేయాలని అంటే ఆ దుడ్డు పిల్లను కుట్టించుకోవాలన్న. దుడ్డు పిల్ల కుట్టించుకుంటే అది నా పిల్లనే అని చెప్పి దీని ముందర పెడితే నా పిల్లనే అని చెప్పి పాలిస్తాయి. నేను అవి చూపిద్దామంటే మా రేకుల పైన వాడేసిన అవి. అంటే ఇక ఇవి నాకు అలవాటు అయినాయి కాబట్టి ఇప్పుడు నేను నీళ్ళు కొడితే పాలిస్తాయి. ఎందుకంటే నేను చాలా వీడియోలు పెట్టిన ఫ్రెండ్స్, ఎందుకంటే నీళ్ళు కొట్టి డైరెక్ట్ నేను దానా పెట్టి నీళ్ళు కొడితే, దానా పెట్టినా పెట్టకున్నా నేను నీళ్ళు కొట్టిన అనుకో పొదిగిడుస్తాయి ఫ్రెండ్స్ అవి. ఎందుకంటే నాకు అలవాటు అయిపోయిన అన్నమాట. వీటికి పిల్లలు ఉన్నా లేకపోయినా నాకు ఇప్పుడు ఇస్తున్నాయి. ఎందుకంటే వీటి పిల్లలు ఇక అవి గుర్తుకు లేవు వీటికి. వీటికి 6 మంత్స్ అయింది కాబట్టి మర్చిపోయినట్టున్నాయి. నేను తెచ్చిన ఒక 1 మంత్ మాత్రమే దుడ్డు పిల్లలు ఉండే, 1 మంత్ తర్వాత అవి చనిపోయినాయి. చనిపోయినా కానీ నాకు అలవాటు అయ్యి అవి ఇచ్చినాయి. మెయిన్ దుడ్డు పిల్లలు అని కాదన్న, ఎందుకంటే దుడ్డు పిల్లలు మన దగ్గర బతికాయి. ఫస్ట్ ఇచ్చిన దుడ్డు పిల్లలు నాతోనే కాదు ఎవరితో బతికాయి. ఎందుకంటే అవి అక్కడ ఏదో చెమనేసో ఏదో పిల్లలు పుట్టిస్తారు, మనకి ఏదో దాని బ్రీడో లేకపోతే ఏదో ఒకటి ఇస్తారు. అది మనకు వచ్చే ట్రావెలింగ్లో కింద మీద పడేది, వీడికి వచ్చేకల్లా మెత్తగా అయిపోతుంది. ఇంకోటి మన వెదర్ వీటికి పడది, దుడ్డు పిల్లలు దెబ్బతింటాయి. అందుకని మనం ఎట్లైనా చేసి వీటిని మనం మంచిగా చేసుకోవాలి. పాలు ఇచ్చేటట్టు చూసుకుంటే అవి పాలు ఇస్తాయి మనకు. నాకైతే ఈ బర్రెలు, రెండు బర్రెలు నాకైతే ఆటోమేటిక్ పాలు ఇస్తాయి. నేను చేపుకు నీళ్ళు కొడితే చాలు. దా దా లచ్చు, దీని ముగుదాడు తెంపుకోపోయింది.
ఇంకా చూడండి, రెండు ఇస్తాయి నాకు, ఒకటని కాదు. నీళ్ళు కొడితే చాలు ఆటోమేటిక్. ఆ కుట్టిపించిన నాయన కాదు ఫ్రెండ్స్, బాగా ఫస్ట్ టైం ఎవరు తెచ్చుకున్నా కానీ అవి ప్రాబ్లం అంటే దుడిపిల్లలు చనిపోతాయి ఎవరి అయినా సరే. Okay friends, bye. ఆ వీడియో కూడా నేను పాలు పిండే వీడియో ఇలా ఒక రోజు తీసి పెడతా, ఆల్రెడీ తీసి పెట్టినా చూడండి. దుడిపిల్ల లేకుండా నా బర్రెలు నాకు పాలు ఇస్తాయి. Okay friends, bye.